మా రైతులందరికీ నమస్తే. మీరు చూసారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వారం మన కదిరి సంతలో పాల పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీకు తమ్ముళ్ళు అయితే ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఈ వారం మన సంతలో తక్కువ వచ్చినాయి అనమాట. బట్ రేట్లు కూడా కొంచెం పర్వాలేదు. సో ఒకసారి మీకు ఈ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎన్ని ఎన్ని పిల్లలు వచ్చినాయి, రేపు సంత ఎప్పుడు జరుగుతుందంటే మంగళవారం జరుగుతుందండి. కదిరి సంత మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే జరుగుతూనే ఉంటుంది సంత. సో సంత వచ్చేసి మనకి మంగళవారం ఉంటుంది కాబట్టి కదిరి పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది. ఒకసారి మనం సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అలాగే పిల్లలు ఎన్ని వచ్చినా కూడా చూద్దాం. పిల్లలు తక్కువగానే వచ్చినా రేట్లు మాత్రం ఇంకా మీకు అర్థమైంటుంది. ఒకసారి అడుగుదాం రండి రేట్లు. మనం ఇంకా చూసుకున్నట్టయితే మనం ఇది కదిరి సంత అనమాట. కదిరి సంత ఎంట్రన్స్ ఎంట్రన్స్ రైట్ సైడ్ పక్కన చూసుకున్నట్లయితే ఇట్లా యాప చెట్ల కింద మనకి పాల పిల్లలు అయితే అమ్ముతూ ఉంటారు అనమాట మొత్తం అన్ని కూడా. సో ఈ ఈ ఇక్కడంతా కూడా పాల పిల్లలు అమ్ముతారు. బట్ ఇంకా మనకి వారం వారం రెండు మూడు ఆటోలు వచ్చేటివి. బట్ ఈ వారం మనకైతే ఒక ఆటోనే వచ్చిందనమాట. చూసుకుంటే కొన్ని మాత్రమే ఉన్నాయి పాల పిల్లలు. సంత మాత్రం ఫుల్ హెవీగా రష్ రష్గా ఉంది ఈరోజు. పోతులు కానీ పొట్టేలు కానీ గొర్రెలు కానీ అన్నీ ఫుల్ ఉందన్నమాట. ఆ పాల పిల్లలు మాత్రం ఈ వారం తగ్గిపోయింది, కొంచెం తక్కువ ఉంది. చూసుకోవచ్చు, అందరూ ఒకటి రెండు మూడు ఐదు మాత్రమే తెచ్చున్నారు. మన పెద్ద ఆయన తెచ్చినాడు బాగానే ఒక ఎనిమిది దాకా ఏడు దాకా. ఎట్లా చెప్పినా జత పై
ఆరు వేలతో చెప్పిన
ఆరు వేలు. తగ్గినాయంట పెరిగినాయంట పిల్లలు?
పెరిగినాయి రేటు పెరిగినాయి.
పెరిగి పెరిగినాయి కదా. సో మన పెద్ద దగ్గర ఎప్పుడు ఉంటాయన్నమాట, మన కదిరి సంతలో ఉంటాడు. ఏం పేరు పా?
వెంకటరాముడయ్యా.
వెంకటరమణయ్య. మీ ఫోటో బాగా చూడండి. మన కదిరి సంతలో చెట్టు కింద ఇక్కడే ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు అనమాట. ఎనీ టైం పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయి. అన్ని పోతులే కదా. ప్రజెంట్ ఏడు పోతులు ఉన్నాయండి. జత వచ్చేసి మనకి ఆరు వేలతో అయితే చెప్తున్నారు వీళ్ళు. సిక్స్ థౌజండ్ జోడి. బాగానే ఉన్నాయి, కొద్దిగా మీడియం సైజు పిల్లలు అనమాట. పిల్లల రేట్లు అనేవి కూడా అన్నీ పెరిగిపోయినాయి. ఎందుకురా అంటే ఇప్పుడు వానలు పడడం వల్ల మనకి మొత్తం అన్నీ కూడా పెరిగిపోతాయి అన్నమాట.
ఎంతలేమో ఇచ్చింది ఏపా ఆడపా ఉండండి, ఒకటి ఉంది అంతే.
ఏం పా బాగున్నావా? ఏం పిల్లలు లేవా ఈ వారమా? ఒకటి ఏమట్లా ఎటు చెప్తే ఇది
అదే పదహారు నూరు చెప్తాను, పదకొండు
పదహారు నూరులు. నాకు లేదు పిల్లలు.
లేదు
ఇవి మనేనా ఎన్ని?
అవి చెప్తాను అంటే ఉండమ్మా.
ఎటు చెప్పినా ఇది
ఆయమ్మ కనపడాలి.
ఏ వాడు చెప్ప, ఏం చెబుతున్నావు?
మూడు వేలు చెప్పా.
మూడు వేలు. సరే చూసుకుని అయితే ఒకటి పొట్ల పిల్ల, ఒకటి పొది పిల్ల నాది.
ఒకటి పోతే ఒకటి పుట్లే.
ఒకటి పోతే
పోతే ఒకటి పొట్లు అనమాట. మూడు వేలు చెప్పినాడు ఈ రెండు. ఈ వారం రెండు వేల ఐదు వందలకే.
రెండు వేల ఐదు నూరు ఇచ్చేస్తారు పా. రెండు వేల ఐదు నూరుకి ఇస్తారు.
ఏం సంత తగ్గిపోయింది ఇప్పుడు పిల్లలు?
చిక్కలే పిల్లలు, డిమాండ్ అయిపోయినాయి పిల్లలు.
పిల్లలు చిక్కల రేట్లు పెరిగిపోతాను, డిమాండ్ అయిపోయింది.
పచ్చికాలం కదా, ఇయ్యలే పిల్లలు ఇప్పుడు
ఏ ఇంకా మే మేపుకుంటారు గొర్రెలతో పాటే.
చిక్కలే.
అయిపోయాడు కానీ
లేదు మన దగ్గర. ఏ బాగా ఎటు చెప్పినారు ఈ రెండు? రెండు ఎటు చెప్పినారు?
ఎనిమిది వేలు చెప్పినా.
ఎనిమిదా? ఏంటి పొట్లి పిల్లలా?
పొట్టు పిల్లలే.
ఏంది ఇంది ఫుల్ రేట్ ఎక్కువ అయిపోయింది అంటుంది. ఇది రైతు బలం. రెండు చూసుకున్నట్టయితే మనకి ఎనిమిది వేలు దాకా చెప్తానండి. నెల్లూరు పిల్లలు రెండు, క్రాస్ బ్రీడ్ రెండు. పోతులా కొదాలా? రెండు పొట్లు, రెండు పొట్ల పిల్లలు ఉన్నాయి. ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ రేట్లు ఎక్కువ అయిపోయినాయి, దిక్కు తెలియకుండా. ఏ రేట్లు మాత్రం ఫుల్ ఫుల్గా ఉన్నాయి. మా నాయన ఒక్కటే ఆటో వచ్చింది తెలిసిన వాళ్ళది. ఇక్కడ ఉండే అమ్మేస్తున్నారు పిల్లలు అన్నీ కూడా. ఉండే చిన్న పిల్లలు ఉండే. ఎంత ఎంత ఎనిమిది వందలా కొన్నారా?
ఎనిమిది వందలు పదమూడు వందలు చెప్పినా ఎనిమిది వందలు కడుగుతాడు.
పోతు పిల్లనా మరక?
మనకి పిల్ల
మరక పిల్ల ఎనిమిది వందలు కడుగుతున్నాడు అంటప్ప, పదమూడు వందలు చెప్పింటే.
పది రూపాయలు ఇన్ని రూపాయలు బాగొట్టుకొని ఇస్తాను.
ఎంత కడిగినావు? ఎంత కడిగినావు
ఎనిమిది వందలు ఇస్తాను, వెయ్యి రూపాయలు ఇవ్వంట.
మరక పిల్లకా? తీసుకుంటే సరే బాయ్. ఇది కూడా బేరాలు జరుగుతుంది.
ఏడంట అదే పైకి వచ్చేసొచ్చు పిల్లల.
సో చూద్దాం ఇంకా మనకి. ఎట చెప్పినా ఇది పిల్లనా తల?
ఇవి ఒకటి ఎనిమిది నూర్లు, ఐదు నూర్లు, వెయ్యి అట్లున్నాయప్ప.
రెండు రేట్లు తగ్గినాయంటావా పెరిగినాయంటావా?
తగ్గినాయి.
తగ్గినాయి ఏంటో. సో వచ్చేసి ఒకటి ఎనిమిది వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు అట్లా అంతే. నువ్వే చెప్పు మళ్ళా. వీళ్ళకి చాలా మంది రేట్లు ఎక్కువ చెప్పేస్తా ఉంటారు. ఒక వారం ఎక్కుతాయి, ఒక వారం తగ్గుతాయి
మామూలు ఒక వారం తగ్గుతాయి, ఒక వారం ఎక్కుతాయి, అది చెప్పలేం కదా.
అట్లా.
అట్లా అక్కడ రేటు సలీసు పడినప్పుడు ఇక్కడ సలీసు ఇచ్చేస్తాము, అక్కడ రేటు ఎక్కువ పడినప్పుడు ఇక్కడ రేటు ఎక్కువ అమ్ముతాము.
వీళ్ళు ఏమవుతున్నారు అంటే అట్లా అమ్మాల్సి వస్తుంది, తప్పదు. ఇప్పుడు జనాలు ఎట్రా అంటే ఒక వారం ఉన్నట్టు ఉండదు, వీళ్ళకి అర్థం కాదు,
అట్లా ఇప్పుడు బంగారు ఎట్లుంటుంది, పొద్దున్న ఇప్పుడున్న రేటు మళ్ళీ సాయంత్రానికి ఇది అయిపోతుంది.
నాకు మారిపోతుంది అట్లా. అది ఇంకా మంది ఆ పని అది వ్యాపారం. ఇంకా ఈ వారం ఉన్న రేటు నెక్స్ట్ వారం ఉండదు.
అదే అదే
ఇవి ఇక్కడ కనబడుతున్నాయి కదా పిల్లలు, ఒకటి ఎనిమిది వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు. ఇవి మూడిట్లోనే మనకైతే ఇచ్చేస్తున్నారు అనమాట ఈ పిల్లలు అట్లా. ఏ ఏం సౌకర్యం ఎంహెచ్యా? ఎంత ఎంత కమ్మినారు? ఎంత కమ్మిరి? ఐదు ఐదు ఐదా ఐదు ఐదా ఐదు
బేరం చెప్తాను, బేరం చెప్తాను. ఐదు ఐదు.
ఐదు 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 బేరం చెప్పాను. వచ్చేసి ఐదు వేల ఐదు వందలు బేరం చెప్తున్నారు మన కదిరి సంతలో ఉండే పిల్లలు మాత్రం తగ్గిపోయినాయి కదా. ఏమంట తగ్గిపోయినాయి పిల్లలు?
ఇది వర్షం పట్టుకుందన్న,
వర్షము ఇంకా అది ఆ గడ్డి ఉంది కాదా?
చినుకులు పట్టుకుంటాయి, మేత లేదు, నీళ్లు తాగలేదన్న.
ఇది ఎట్లా చెప్తే పదం పిల్ల ఎట్లా చెప్పినా?
ఇది కొదం పిల్ల అన్న, పదహైదు నూరులు, పదహారు వందలు
పదహైదు వందలు, పదహారు వందలు. సో ఈ పిల్ల చూసుకున్నట్టయితే మనకి పదహైదు వందలు, పదహారు వందలు చెప్తాను.
బేరం.
ఇచ్చేది ఎంత? పది పన్నెండు వందలకి పన్నెండు వేలు, పదకొండు వేలు వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వందలకి అయితే ఇచ్చేస్తారనమాట మన కదిరి సంతలో.
పన్నెండు నూరు, పదకొండు
నెల్లూరు పడింది క్రాస్ బీడ్. ఏ ఆటోలు కూడా రాలేదు, తక్కువ వచ్చినాయి పిల్లలు.
వర్షం పట్టుకుందన్నా.
యాడ పిల్లలే దొరకలే అంటావు.
అవునన్నా, పిల్ల వర్షం పట్టుకుంది కదా.
ఓకే నాటిదే. సో మనకి పిల్లలు చూసుకున్నట్టు చాలా తక్కువ వచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా పిల్లలు అనేది తగ్గిపోయినాయి, మనకి తగ్గిపోయినాయి పిల్లలు. చూద్దాం ఇంక మనకి పిల్లలు వచ్చేసి ఎంత ఎంత చెప్తున్నారు ఏం కదా అని చెప్పేసి మనకి ఇంకా ఆటోలో ఫుల్గా ఉన్నాయన్నమాట. ఏం తమ్ముడు ఎట్లెట్లు ఉన్నాయి రేట్లు? ఈ పెద్ద పెద్దవి ఐదు ఐదున్నర. సో మనకి పెద్ద బోధలు చూసుకున్నట్లయితే ఐదు వేలన్నర, ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఐదు ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ జోడీದು. ఆ చిన్నపిల్లలు అమ్మేసినారా? ఈ ఆడ కడతానాడా? అవన్నీ అట్లా అడుగుతున్నారా కొన్నారా? ఇలా ఎంత ఎంత అమ్ముతారా తెల్ల పిల్ల జత?
కొన్నారు కొన్నారు. మూడు వేల ఐదు నూరులు
సో మూడు వేల ఐదు వందలతో రెండు పిల్లలు అయితే కొన్నారండి. తెల్లయి తెల్లబోతు పిల్లలు రెండు మూడు వేల ఐదు వందలు. ఇంక ఎట్లా నలభై నాలుగు వేల ఐదు వందలు అట్లా ఇచ్చేసేదేనా? ఐదు వేలు లాస్ట్, ఐదున్నర చెప్తానండి. ఇవి వచ్చేసి మనకి ఐదు వేలకి అయితే ఇవ్వడానికి అయితే చెప్తున్నారు. ఈ పొట్లి పిల్లలు
పొట్టి పిల్లలు పదహైదు నూరులు ఒకటి.
పదహైదు వందలు. ఈ పొట్లి పిల్లలు చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి పదహైదు వందలతో చెప్ చెప్తున్నారండి. ఫిఫ్టీన్ హండ్రెడ్, పదహైదు వందలు.
నూరేనా?
ఇవి రెండు అమ్మేసినాడు.
నూరేనా? దాటి దాటిల్లా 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 మరి గేటు రెండు తరుగుతారా?
అమ్మేసినావా? ఎంతతో?
వచ్చేసాం అయిపోయినా.
ఎంతకి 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 ఎంత పని అయినాయి రెండు?
రెండు వేలు మంది.
రెండు వేలు. మనకి రెండు పిల్లలు చూసుకున్నట్టయితే రెండు వేలకి అమ్మేసినారండి. వీడియోలు టూ థౌజండ్ ಎರಡು ಎರಡು ಸಾವಿರ ತಗೊಂಡಿದ್ದಾರೆ పిల్లలు అయితే మనకైతే అయిపోయినాయి అనమాట. చూద్దాం. ఏ అమ్మేసినా ఏ మనకి వచ్చేసి ఇంకా ఆటోలో ఫుల్గా ఉన్నాయి అనమాట పిల్లలు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఐదు పిల్లలు అమ్మినట్టున్నాడు, చూద్దాం. కాదు ఎట్లా
ఏ రేటు చెప్పను కదా, చూసినావు కదా.
అమ్మినావా ఐదు పిల్లలు?
అమ్మినాయిలే అమ్మినాయి. తీసుకో తీసుకో అన్నిలా పట్టుకోలే పట్టుకో పెద్ద. ఐదు వేలు తొమ్మిది వేలు
ఐదు పిల్లలు తొమ్మిది వేలు. సో మనకు అంతే అదేలే.
ఓపెన్గా చెప్తాను, దాచిపెట్టుకోను. కింది పిల్లలు చూడు, కింద చూపి.
సో మనకు వచ్చేసి ఐదు పిల్లలు వచ్చేసి తొమ్మిది వేలతో అయితే అమ్మున్నారండి మన కదిరి సంతలో. అన్నీ పోతివే కదా?
పెద్దమ్మ అంతా పదాలు ఉంటాయి.
ఓ
పోతూ ఒకటి పోతే నాలుగు పదాలు.
ఒకటి పోదు నాలుగు కొదాలు. ఓ పెద్ద పిల్లలు ఒకటి పోదు నాలుగు కొదాలండి.
పిల్లలు పెద్ద పిల్లలు బాగుండాలి.
తొమ్మిది వేలకు అమ్మేస్తున్నారు.
ఒకటి వేసుకో, ఆరైతాయి. ఒకటి వేసుకో. ఏమి మూడు అట్లా పోనీ పెట్టుకుంటేనేమి ఆరంటే మూడు జతలు ఉంటాయి. ఒకటి ఇడుచుకుందాం.
నాకు కలర్ పిల్లలు నాకు
కలర్ బిల్ అంటే నల్లదే తెల్లదనే?
నాకు కలర్ ఉండాలి.
పాలుండాయా?
లేకో
బాగుందిలే పెద్ద పిల్ల ఇది.
అంతగా అడుగుతున్నా కాబట్టి
బందే
చూసుకోప్పా.
మొత్తం ఆరు పిల్లలు అండి.
దాని కాడ ఎన్ని వేల కాడ పెద్ద పిల్ల ఇచ్చిన పక్క
పదమ పోతా పదమన్నా
కదమే పెద్ద పిల్ల ఇచ్చిన.
అది కూడా రెండు వేలకి చేస్తున్నాడు అండి. మొత్తం అంతా కూడా మనకి ఇప్పుడు తొమ్మిది రెండు పదకొండు వేలకి మనకి ఆరు పిల్లలు.
పాయ్ అది
మొత్తం పదకొండు వేలకి ఆరు పిల్లలు అయ్యా.
ఎందుకే
ఇదనమాట ఫ్రెండ్స్, చూసుకోండి మనకి బేరం అయితే ఇలా జరుగుతూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే మనకి వ్యాన్లు చాలా ఉన్నాయన్నమాట దాని దగ్గర.
బోటు కావాలా?
అంటే ఇవన్నీ చేసింది ఇప్పుడు పదకొండు వేలకి ఆరు పిల్లలు, ఒక పోతు నా ఐదు కుదాలు.
ఎట్లా పెడతామమ్మా? నాకు బాడీ కొల్లా ఇద్దా.
ఇది చూద్దాం. ఇంకా
ఏం రేటా?
మనకి లోపల చూసుకున్నట్టయితే మనకి ఇంకా
రొమ్ము కలదు పిల్లలు ఇచ్చాను మూడు వేలు నూరు.
సో మనం చూసుకున్నట్టయితే ఇంకా మనకి లోపల ఇంకా పిల్లలు అయితే చాలా ఉన్నాయన్నమాట.
ఈ పక్కన తెచ్చి ఈ పక్కన
సో ఇవి అన్ని పిల్లలు ఉన్నాయి పైన, కొద్దిగా చూసుకోవచ్చు. ఇంకా లోపల చాలా ఉన్నాయి, ఒక ఇరవై ముప్పై దాకా పిల్లలు అయితే ఉన్నాయండి.
పోస్తే కూడా ఐదు కేజీలు
ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట కింద. ఎట్లా చెప్పినాను లోపల ఇవన్నీ పిల్లలు?
పదహైదు నూరులు కట్టుంటే పద్దెనిమిది నూరులు రెండు వేల లోపల సొమ్మును బట్టి లెక్క, పిల్లని బట్టి.
పదహైదు వందల కానీ రెండు వేలు అట్లా. సో చూసుకున్నట్టయితే మనకి ఇంకా చాలా పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి.
ఇది చూపి, ఇది రెండు ఎనిమిది చెప్పినాను, లాస్ట్ రెండు ఐదు కట్టు.
ఎట్లా చెప్పినా ఇది? పోతు. సో రెండు ఎనిమిది చెప్పినాడండి పోతు పిల్ల. పోతునే కదా, కోదం పిల్ల.
పోదామా పోదాం పిల్లలు.
కోదం పిల్ల వచ్చేసి రెండు ఐదు వేలు చెప్పినాడు. బాగుంది పిల్ల, గట్టి పిల్ల ఇది.
పిల్ల పళ్ళు ఉందా రంగు?
రెండు
ఏమైనా ఎంత చెప్పినావా?
రెండు ఐదు చెప్పినాడు, రెండు ఎనిమిది చెప్పినాడు. రెండు ఐదుకి అయితే ఇవ్వడానికి అయితే చెప్తున్నాడు ఫైనల్.
మూడు వేలు నూరులు, మూడు వేలు రెండు వేలకి ఈ పిల్లని రెండు వేలు.
అయ్యో ఊరుకోండి.
సో ఇదనమాట మనకి మొత్తం వచ్చేసి టూ థౌసండ్ టూ ఎయిట్ చెప్పిన టూ ఫైవ్ అయితే ఇవ్వడానికి ఇది మాట్లాడుతున్నాం బేరం కూడా. చూద్దాం ఇది ఎంత బేరం అవుతుందో.
ఏంది అడుగుతున్నావు నన్ను? ఎక్కడ అడుగుతున్నావు?
అంతేలేనా?
ఏంది తెలుస్తుంది అన్న? మేసే పిల్ల పిల్లని చూడన్నా, సొమ్ము చూడి ఊరిని మాట్లాడితే అవుతుంది చెప్పు. ఆ? వద్దు, వ్యాపారం వద్దు, వద్దు అట్లా సొమ్ము లేదా?
ఇంక పెట్టుకో, అయ్యే పెట్టుకోనా?
నో, ఏంది తెలుస్తుంది?
పెట్టుకో,
నిజంగా వచ్చిందంటే నేను కూడా అమ్ముకునేవాడిని. అట్లా కాదు, నేను కూడా అమ్ముకునేవాడినే కదా, నేను అమ్ముకునేవాడినే కదా. రాలేదు.
పెట్టుకోనా?
ఆ పిల్లని నీకు రెండు వేలు నో, సన్న పిల్ల కదన్నా.
నా పిల్ల
నేను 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 కూడా నీకు ఈ వ్యాపారం చెప్పను ఎక్కువ చెప్పినానా? మరి మామూలుగా వస్తున్నావు కాబట్టి చెప్పినా. రాలేదన్న వాళ్ళకి, నిజంగా రాలేదన్న ఇంతవరకు.
నువ్వు నూరు చేసి పెట్టానా? పెట్టుకో, ఇంకా అక్కడ పెట్టుకో రెండు వేల మూడు వందలు.
కడితే.
సో ఇదనమాట పెద్ద పిల్ల కొనుక్కున్నారు మనకి, మేక పిల్ల వెళ్ళిపోయిందిలే. సో ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. మనకి ఇలాంటి మంచి మంచి పిల్లలు అనేది చూపిస్తూనే ఉంటా. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. Okay bye.